మిమ్మల్ని చేరుస్తుంది. ఎంత ప్రయత్నించినా అర్హతకు మించిన ఉన్నత ఆవరణకు ఎవరూ వెళ్ళలేరు. ఆత్మ ఉన్నత ఆవరణకు వెళ్ళడం అసాధ్యం. ఆ ఆవరణ అతడికి కనిపించదు. మీ ఆవరణను మీరు చూడగలరు, మీ కింది ఆవరణలను చూడగలరు. అయితే 5వ ఆవరణ నుంచి కొన్ని ఆవశ్యకతలను పూర్తి చేస్తే పై ఆవరణలకు వెళ్ళవచ్చు. ఉన్నత ఆవరణలోని వారెవరైనా అతడిని ఆహ్వానించాలి, లేదా ఆ ఉన్నత ఆవరణలోని ఉన్నత సదాత్మ దీనికి అనుమతి ఇవ్వాలి, లేదా అతడు కొంత శిక్షణ పొందవలసి ఉంటుంది, లేదా అధిక వెలుగు కళ్ళు కనిపించకుండా చేస్తుంది. అధిక వెలుతురున్న వాతావరణము ఇబ్బంది కలిగించకుండా అతడు రక్షణ కవచాన్ని ధరించాలి. ఉన్నత ఆవరణలోని ఆత్మల కన్నా అతని ఆత్మ కొంచెం బరువుగా ఉంటుంది కనుక అతడిని తేలికగా ఉంచే కవచం అవసరం. ఉన్నత ఆవరణలో ఎక్కువ కాలం ఉండలేరు, తరచుగా అక్కడికి వెళ్ళలేరు. 5వ ఆవరణ నుండి 6వ ఆవరణకు వెళ్ళగలరు. 6వ ఆవరణ నుండి 7వ ఆవరణకు వెళ్ళగలరు. ఇలా వెళ్ళగలిగేది కూడా అరుదుగా మాత్రమే. కొద్ది కాలం పాటు మాత్రమే అక్కడ ఉండే అవకాశం ఉంటుంది. మేము అలా వెళ్ళి వచ్చాము. మాలో కొందరికి 7వ ఆవరణకు కూడా వెళ్ళే అదృష్టం కలిగింది. ఏది ఏమైనా మేమందరం కింది ఆవరణలకు వెళ్ళగలం. చూడటానికి కానీ ఎవరినైనా బాగు చేయటానికి కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళగలం. ఒకవేళ మేము కింది ఆవరణలకు అంటే 1, 2, 3 ఆవరణలకు వెళ్ళాలనుకుంటే మాకు కూడా రక్షణ కవచం కావాలి. ఈ కవచం మమ్మల్ని దుష్ట చెడు ఆత్మలకు కనిపించకుండా చేస్తుంది. వారు కానీ వారి చెడు స్పందనలను కానీ మాకు హాని చేయకుండా ఉంటాయి. 1, 2, 3 ఆవరణలలో ఉండేవారు వారి ఆవరణలు విడిచి వెళ్ళలేరు. వారు బాగా పశ్చాత్తాపపడి నిజాయితీగా ఉంటే ఉన్నత ఆవరణలలోని దయార్థ ఆత్మలు వారికి మార్గం చూపిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఈ నిమ్న ఆవరణలోని ఆత్మలు మళ్ళీ ఎన్నడూ ఆ పాపాలు చేయవు అనే నమ్మకం సదాత్మలకు కలిగితే తప్ప ఇది సాధ్యం కాదు. ఆ ఆత్మ పునర్జన్మించి తాను హాని చేసిన వారికి మంచి చేసి కర్మ నుంచి విముక్తి పొందాలి. దీనికి కొన్నిసార్లు వందలాది ఏళ్ళు పడుతుంది. కొన్నిసార్లు కొన్నేళ్లలోనే విముక్తం కావచ్చు. ఇదంతా ఆత్మ చేతిలోనే ఉంటుంది. చాలా మంది వందేళ్లలోనే అత్యున్నత ఆవరణలకు చేరుకున్నారు. కొన్ని సదాత్మలు తమ మొత్తం ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నడూ 1, 2, 3 ఆవరణలను చూడనే లేదు. ప్రతి ఆత్మ 4వ ఆవరణ 5వ దశ నుంచి తన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆరంభిస్తుంది.
చాలా ఆత్మలు త్వరితంగా పైకి ఎదుగుతాయి. కొన్నింటికి వేల ఏళ్లు పట్టింది. మరికొన్ని ఆత్మలు యుగాలు తరబడి నిమ్న ఆవరణలోనే ఉన్నాయి. ఆత్మలకు నిర్దిష్ట నియమము, కాలము లేదు. బాగుపడాలని ఆ వ్యక్తికున్న నిశ్చయమైన నిజాయితీ గల కోరికను బట్టి ఆధ్యాత్మికంగా ఎదగటానికి స్వల్పకాలం మాత్రమే పట్టవచ్చు. 3/5/1981. దేవుడి న్యాయం. సర్వశక్తివంతుడైన భగవంతుడు చాలా దయగలవాడు, ప్రేమిస్తాడు, న్యాయమైన వాడు, ఎవరికీ అన్యాయం చెయ్యడు. చాలా మంది దేవుడు తమకు అన్యాయం చేశాడని అనుకుంటారు. ఏది తప్పో ఏది ఒప్పో వారికి నిజంగా తెలియకపోవడమే దీనికి కారణం. అందుకే చాలా మంది దేవుడు అన్యాయం చేశాడని అనుకుంటారు. ఉదాహరణకు మాకు ఒక ఆత్మ తెలుసు. అతని పేరు సురేష్. భూలోకంలో పేరు ప్రతిష్టలున్న వ్యక్తి. ఎన్నో వేల రూపాయలు రకరకాలుగా దానం చేశాడు. ఉద్యోగాలు ఇచ్చాడు. ఎందరికో బట్టలు, ఇల్లు, ఆహారం సమకూర్చాడు. అందువల్ల తాను ఖచ్చితంగా అత్యున్నత ఆవరణలకు వెళుతానని భావించాడు. అతడు చనిపోగానే అతని అంత్యక్రియలు ఘనంగా జరిగాయి. అతడు ఎంత మంచివాడో భూలోకంలో చాలా మంది కీర్తించారు. అతడు సాయం చేసి నెలకొల్పిన దాతృత్వ సంస్థలో సురేష్ విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. ఆత్మలోకానికి రాగానే నిమ్న ఆవరణలో ఉన్నానని తెలుసుకున్నాడు. అతనికి చాలా కోపం వచ్చి గట్టిగా ఇలా అన్నాడు, దేవుడి న్యాయం ఇదేనా? నేను ఎంతో దానం చేశాను. భూలోకంలో ప్రజలు నన్ను పూజించారు. దేవుడు మాత్రం నన్ను నరకంలో పడేశాడు. ఎందుకు? ఆయన అన్యాయం ఏంటి? ఆయనకు దయ లేదు, అన్యాయం చేశాడు, ఆయన క్రూరుడు. చాలా సదాత్మలు అతని దగ్గరికి వెళ్ళి శాంతంగా ఉండమని, ఈ పరిస్థితి ఎందుకు కలిగిందో వినమని చెప్పాయి. ఎందుకు అంత దాతృత్వంతో వ్యవహరించాడో, అతని ఉద్దేశం ఏమిటో ప్రశ్నించుకోమన్నాయి. అతను, నేను స్వర్గానికి వెళ్ళాలని అలా చేశాను, కానీ చూడండి ఎక్కడున్నానో అన్నాడు. సదాత్మలు అతనికి ఇలా చెప్పాయి, నువ్వు చేసిన పని నిస్వార్థంగా చేయలేదు. నీకు స్వర్గంలో చోటు కావాలని ఇదంతా చేశావు, నిజం కాదా? అతను, అవును నిజమే, మనం యోగులు, పూజారులు, తాత్వికులు అందరూ పేదవారికి సాయం చేస్తే, వారి ఆశ్రయం, ఆహారం, ఉద్యోగాలు ఇస్తే మీరు స్వర్గానికి వెళ్తారు అని చెప్పారు కదా. దేవుడు, ఈ పూజారులు, తాత్వికులు అందరూ నన్ను మోసం చేశారు అన్నాడు. సర్వశక్తివంతుడైన భగవంతుడు అతడిని మోసం చేయలేదని, అతడు తనను తానే మోసం చేసుకున్నాడని, అతను చేసినదంతా దాతృత్వంతో కాదని వారు అతనికి చెప్పారు. అతడు చేసిన పనులు మంచివి కావు, నిస్వార్థమైనవి కావు. స్వార్థపూరితంగా స్వర్గానికి వెళ్ళాలనే ఉద్దేశంతో చేశాడు. పాపాలు చేసి దేవుడికి లంచమిచ్చాడు. తన పాపాలు కడుక్కోవడానికే దానాలు చేశాడు.
అతనికి కోపం వచ్చింది. ఇది తప్పు, నాకు చాలా అన్యాయం జరిగింది, నేను స్వర్గంలో ఉండవలసిన వాణ్ణి, నా పాపాలు పోగొట్టుకొనడానికి నేను ఎన్నో మంచి పనులు చేశాను, కనుక నేను స్వర్గంలో ఉండాలి, స్వర్గలోక ఆనందాన్ని పొందాలి, దేవుడు నన్ను మోసం చేసి ఇక్కడ ఉంచాడు అన్నాడు. అంత నిమ్న ఆవరణలో ఉండేసరికి అతనికి దిగ్భ్రాంతి కలిగింది. సజావుగా ఆలోచించలేకపోయాడు. పూజారులను, యోగులను, దేవుడిని శాపనార్థాలు పెట్టాడు. స్వార్థంతో వేలాది రూపాయలు దానమిచ్చి తన పాపాలు పోగొట్టుకోలేకపోయాడని అతనికి అర్థం కాలేదు. ఎన్ని దాన ధర్మాలు చేసినా చేసిన పాపాలకు ప్రతిఫలం అనుభవించక తప్పదు. నిజమైన హృదయపూర్వకమైన పశ్చాత్తాపము, హాని చేసిన వ్యక్తికి ఏదో రకంగా పరిహారం చెల్లిస్తే తప్ప పాపాలు పోవు. చూశారా, చాలా మందికి మేము వేలాది రూపాయలు విరాళం ఇచ్చాము కనుక స్వర్గానికి పోతామనే పొరపాటు అభిప్రాయం ఉంటుంది. ఆ ఉద్దేశంతో మంచి పనులు చేస్తే స్వర్గాన్ని చూడటానికి కూడా నోచుకోరు, స్వర్గ ద్వారాన్ని కూడా ఎన్నటికీ చేరుకోలేరని తెలుసుకోండి. ఆత్మలతో మాట్లాడడం 4/5/1981. మేమిక్కడున్నాము, మీరక్కడున్నారు. అయినా మేము మిమ్మల్ని చూడగలం, మాట్లాడగలం, మా ఆలోచనలు చెప్పగలం. భూలోకంలో చాలా మందికి ఈ విషయం తెలియదు. కొద్ది మంది మాత్రమే మాతో మాట్లాడగలరు. భూలోకంలోని ఆత్మ మాతో సంభాషిస్తే మేము ఎంతో ఆనందపడతాం. ఆత్మలోకంలోని వారితో భూలోకంలోని వారు మాట్లాడుతున్నారంటే వారు నిజంగా దయ్యాలని, చాలా తప్పు అని, అలా చేయడం వల్ల హాని జరుగుతుందని భూలోకంలో అనుకుంటారు. ఇది పూర్తిగా అసత్యం. ఆత్మలోకంలో వారితో మాట్లాడడం మంచిది కాదని అనుకోవడం తప్పు. ఆత్మలోకంలోని వారితో మాట్లాడడం తప్పని కొంతమందిని బలవంతంగా నమ్మిస్తారు. ఇలా చేయడం వల్ల ఆత్మలమైన మాకు ప్రగతి ఉండదని, మా ఆత్మలు మళ్ళీ భూలోకానికి చేరతాయని వారు అనుకుంటారు. ఇవన్నీ పొరపాటు భావాలు. దీనికి భిన్నంగా సర్వశక్తివంతుడైన భగవంతుడు, ఉన్నత సదాత్మలు కూడా భూలోకం వారితో మేము మాట్లాడటానికి అనుమతి అడిగితే చాలా సంతోషిస్తారు. ఆత్మలోకంలో ఉండే మాలో కొందరు మా ప్రియతములు తప్పు చేయకుండా వారిని ఇంప్రెస్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే వారు కూడా మాతో పాటు ఒకే ఆవరణలో ఉండాలని మేము అనుకుంటాం కనుక. మా ఆలోచనలు వారికి తెలియచెప్పే సమయంలో మేము చాలా కష్టాలు ఎదుర్కొంటాం. చాలాసార్లు భూలోకంలోని వారికి ఒక అభిప్రాయం తెలియపరచటానికి ఎంత కష్టపడ్డా చిన్న ఆలోచనని కూడా మీరు చెప్పలేం. ఎందుకంటే చాలా మంది మా మంచి ఆలోచనలు, సలహా స్వీకరించరు. వారి మనసులు చిన్నవి. భూలోకంలోని వారితో నేరుగా మాట్లాడడం ద్వారా వారికి ఏది మంచిదో మేము సులభంగా చెప్పగలం.
ఆధ్యాత్మికంగా వారు నిమ్న స్థితికి పడిపోకుండా, నిమ్న ఆవరణలకు వెళ్లకుండా నిరోధించగలం. ఏది ఏమైనా ఆధ్యాత్మిక పరీక్ష ఏమిటి చెప్పడానికి మాకు అనుమతి లేదు. వారి సూచనలు, మార్గదర్శకత్వం మాత్రం ఇచ్చి సహాయపడగలం. భూలోకంలోని వారితో నేరుగా మాట్లాడడం మాకు సులువు. మా ఆలోచనలు మీకు తెలియచెప్పినా మీ మనసులోకి అవి చొరబడవు. మాతో సులువుగా, సురక్షితంగా మాట్లాడగలిగేవారు వారికొచ్చే యాదృచ్ఛిక ఆలోచనలను కొంచెం ఆపగలిగితే మా ఇద్దరికి సహాయకారిగా ఉంటుంది. మాట్లాడగలిగే త్వరగా పురోగతి సాధించగలుగుతాం. మీ ఉపచేతనాత్మక మనసులో చాలా కొద్ది మంది మాత్రమే పనిచేస్తుంది. కనుక మంచి ఆలోచనలు, భావాలు, వివేకాన్ని మనసుల సంకుచిత మనసులలోకి ఎక్కించాలని ప్రయత్నిస్తూ మా విలువైన సమయాన్ని వ్యర్థం చేసుకోవటం లేదు. ఇప్పటి నుంచి మీరు చనిపోయిన మా ప్రియతములతో మాట్లాడటానికి ప్రయత్నించాలి. కానీ మీ అంతట మీరే అప్రయత్న లేఖనం ద్వారా మాట్లాడాలని ప్రయత్నించడం అత్యంత ప్రమాదం. అప్రయత్న లేఖనంలో అనుభవం ఉన్న ఆధీకృత వ్యక్తి ద్వారా సంబంధం ఏర్పరచుకోవాలి. మా ప్రియతములతో నిరంతరం మాట్లాడడం మాకు సులువు. ఆ ఇంట్లో కూర్చొని టూ-వే రేడియో మాట్లాడడం లాంటిది. మేము మాట్లాడే పద్ధతికి మీ టూ-వే రేడియోకు అంతగా తేడా లేదు. మీతో మాట్లాడటానికి చాలా అరుదుగా భూలోకానికి వస్తాం. మేము మా ఇంట్లో కూర్చొని విస్తృతమైన మా ఉపచేతనాత్మక మనసు ద్వారా మాట్లాడతాం. మా ఆలోచనలు అసాధారణ శక్తివంతాలు. రేడియోలాగా మేము ప్రసారం చేస్తాం, ప్రసారాలను అందుకుంటాం. భూలోకంలోని కొద్ది మందికి దైవదత్తమైన టూ-వే రేడియో శక్తి ఉంటుంది. వారు మా సందేశాలను అందుకోగలరు. అలాగే మేం కూడా మీరేం చెప్తున్నారో, ఆలోచిస్తున్నారో తెలుసుకోగలం. భూలోకంలో కొంతమందికి ఈ శక్తి ఉండడం అదృష్టం. కొందరికి ఈ అదృష్టం ఉండదు. మన మనసులోని టూ-వే రేడియో ద్వారా మాట్లాడుకోవడమే మీకు ఉత్తమం. ఈ శక్తి ఉన్న వారిని సహాయం కోరండి. మీ జీవితంలో ఎంత తేడా కనిపిస్తుందో చూడండి. 5/5/1981. ఆవరణలు ఎలా పనిచేస్తాయి? 1, 2, 3 ఆవరణలు నరకం. 5, 6, 7 ఆవరణలు స్వర్గం. నాలుగవ ఆవరణ స్వర్గ నరకాల మధ్య ఉండే ఆవరణ. ఇది స్వర్గము కాదు, నరకము కాదు. మానవాత్మలు మొదలయ్యేది ఇక్కడి నుంటే. ఏడవ ఆవరణను చేరడం అంతిమ లక్ష్యం. దీన్ని సాధించడానికి మీరు చాలా కష్టపడాలి. పైకి ఎదగాలనే అంతఃప్రేరణ వల్ల ఇది లభిస్తుంది. అప్పుడే మీరు ఎన్నడూ మిమ్మల్ని కిందికి దిగజార్చే పనులు చేయరు. దానితో లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతారు. ఇలా చేసిన అదృష్టం కలిగిన ఆత్మలు కొన్ని ఉన్నాయి. ఇది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది.
7 ఆవరణలను ఒక ఉన్నత సదాత్మ పరిపాలిస్తుంది. పరిపాలించడం అంటే ఆ ఆవరణకు ఆ ఆత్మ అధిపతి. ఉన్నత ఆవరణలో ఎవరు పాపాలు చేయరు, ఎవరికి హాని చేయరు. మా ఉపచేతనాత్మక మనస్సే న్యాయం చేస్తుంది కనుక పోలీసు బలగం కానీ ఉన్నత స్థాయి అధికారులు కానీ అవసరం లేదు. అయితే కొన్ని పనులు చేయటానికి మాకు అనుమతి అవసరం. మాకు సలహా మార్గదర్శకత్వం కావాల్సినప్పుడు మా ఆవరణలోని ఉన్నత సదాత్మ వద్దకు వెళతాం. కొన్నిసార్లు మా ఆవరణలో ఉన్న ఉన్నత సదాత్మ కూడా మా కోసము అన్ని ఆవరణలకు అధిపతి చక్రవర్తి వంటి వాడైన 7వ ఆవరణలకు అధిపతి అయిన దైవిక అత్యున్నత సదాత్మను మా కోసం అనుమతి మార్గదర్శక సలహా అడగవలసి ఉంటుంది. 1, 2, 3 ఆవరణలను ప్రతి దానిని ఒక ఉన్నత సదాత్మ పాలిస్తుంది. అదేవిధంగా 4, 5, 6, 7 ఆవరణలను కూడా ఉన్నత సదాత్మలు పరిపాలిస్తాయి. అయితే 7వ ఆవరణకు అధిపతి దైవిక అత్యున్నత సదాత్మ అన్నిటికీ పరిపాలకుడు. వాళ్ళందరూ ఎంతో దయా స్వభావులు. ఎప్పుడూ మీకంటే ఉన్నతులమన్నట్లుగా ప్రవర్తించరు. వాళ్ళు మీతో నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతారు. వారు మీరు సమాన స్థాయిలో ఉన్నట్లుగానే ప్రవర్తిస్తారు. వారి కాంతి తేజోవంతంగా ఉంటుంది. వారి మెరిసే కవచం అద్భుతంగా ఉంటుంది. చూడగానే వారు పవిత్రంగా సత్యవంతులుగా ఉన్నత సదాత్మ అని వెంటనే తెలిసిపోతుంది. మేము కింది ఆవరణలకు వెళ్ళలేం. ఒకవేళ వెళ్ళవలసి వస్తే మాకు రక్షణ కావాలి. అక్కడి వాతావరణం బాగుండదు. ఆ చీకటికి మా కళ్ళు అలవాటు పడాలి. చెడు స్పందనలు, పాపపు ప్రభావాలు మా పైన పడి మాకు వ్యాకులంగా ఇబ్బందిగా ఉంటుంది. అందువలన ముఖ్యంగా 1, 2, 3 ఆవరణలకు వెళ్ళినప్పుడు మేము కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మేము 1, 2 ఆవరణలకు వెళ్ళినప్పుడు మమ్మల్ని అదృశ్యం చేసే కవచాన్ని ధరిస్తాం. చాలా వరకు అప్పుడు ఆ ఆవరణలోని చెడు ఆత్మలు మమ్మల్ని చూడలేవు. ఉన్నత ఆవరణలకు వెళ్ళడానికి కూడా మాకు అనుమతి, రక్షణ అవసరం. వారి కాంతి మాకు ఎంతో ఎక్కువ అనిపిస్తుంది. స్పందనలు కూడా చాలా శక్తివంతం. మీరున్న ఆవరణ నుంచి ఒక పై ఆవరణకే మీరు వెళ్ళగలరు. ఒక ఆవరణ కన్నా పైకి సందర్శనకు వెళ్ళలేరు. మేము 6వ ఆవరణలో ఉన్నాం. 1985లో మేము 7వ ఆవరణకు చేరాం. అయితే సలహా ఇవ్వడానికి, మార్గదర్శకత్వానికి ఒక ఆత్మ కనుక సాయం కోరితే వారిని బాగు చేయటానికి అన్నిటికన్నా కింది ఆవరణకు చేరవచ్చు.
అప్పుడు మాకు అదనపు రక్షణ అవసరమవుతుంది. మమ్మల్ని పిలిచిన వారికి తప్ప మేము ఎవ్వరికీ కనిపించకూడదు. లేకపోతే ఆ భయంకర ఆత్మలు మాకు హాని చేస్తాయి లేదా మాపై దాడి చేస్తాయి. ఆ చెడ్డ ఆత్మలు మమ్మల్ని పట్టి బంధించి బందీలుగా చేసి మానసికంగా హింసిస్తాయి. మాకు భౌతిక శరీరం ఉండదు కనుక భౌతికంగా ఏమీ చెయ్యలేవు. ఒకవేళ మేము వారికి బందీలుగా చిక్కితే ఉన్నత సదాత్మలు చాలా మంది కిందికి వచ్చి మమ్మల్ని విముక్తుల్ని చేయాలి. అందుకని వారికి కనిపించకుండా ఉండడం ఉత్తమం. అలా వీలు కాని పక్షంలో ఎటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందరో సదాత్మలు తమ సమయాన్ని 1, 2, 3 ఆవరణలలో గడుపుతారు. అక్కడి వారికి సలహాలు, మార్గదర్శకత్వం ఇస్తూ వారిని బాగు చేస్తారు. 1వ ఆవరణలోని ఆత్మలు చాలా అరుదుగా సహాయం కోరతారు. ఉన్నత సదాత్మలు 1వ ఆవరణలోని ఆత్మలకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా ఈ ఆత్మలు చెడు మార్గంలో ఎంతగా లీనమై ఉంటారంటే చికిత్స అసాధ్యం. ఒకవేళ వాళ్ళు నిజాయితీగా పశ్చాత్తాపం ప్రకటించకుండా వారికి సహాయం చేస్తే వాళ్ళు చేసిన పాపాలే మళ్ళీ చేస్తారు. వాళ్ళు వందలాది సంవత్సరాలు 1వ ఆవరణలోనే గడుపుతారు. 2వ ఆవరణ, 3వ ఆవరణలోని ఆత్మలకు సదాత్మలు సహాయం చేయడానికి వెళ్ళి వారిని పైకి తీసుకువస్తారు. ఒక ఆత్మ కనుక తన తప్పులు తెలుసుకొని నిజాయితీగా పశ్చాత్తాపపడి సాయం కోరితే అతడి సాయానికి సదాత్మలు ఎందరో తరలి వెళుతారు. ఈ రకంగా 2, 3 ఆవరణలలోని ఎన్నో ఆత్మలకు పైకి ఎదిగే అవకాశం వచ్చింది. కానీ 1వ ఆవరణలోని ఆత్మలకు పైకి ఎదిగే అవకాశం తక్కువ. వారికి పైకి ఎదగడానికి వందలాది ఏళ్లు పడతాయి. 5, 6, 7 ఆవరణలలోని ఆత్మలకు తామున్న చోటే ఉండడం కానీ పైకి ఎదగడం కానీ వాళ్ళ ఇష్టం. పురోగతి నిదానంగా స్థిరంగా ఉండే ఆత్మలోకంలోనే వాళ్ళు ఉండవచ్చు. పురోగతి చాలా నిదానం అయినా వాళ్ళు కిందికి మాత్రం వెళ్ళరనే హామీ ఉంటుంది. వాళ్ళు తమకేది ఇష్టమైతే అది చెయ్యవచ్చు. ఎవరిపైన బలవంతం ఉండదు. ప్రతి వారు తమకిష్టమైనది తాము చేయవచ్చు. అయితే ఇది ఆత్మ సామర్థ్యానికి లోబడి ఉండాలి. లేకపోతే వారి ఉపచేతనాత్మక మనసే వారిని నిలిపివేస్తుంది. 6/5/1981. మీ ఆత్మ స్వభావమే నిజమైన మీరు. మీ అసలైన గృహమైన ఆత్మలోకంలో మీరు చాలా కాలం ఉండాలి. భూలోకం మీకు తాత్కాలిక గృహము లేదా పాఠశాల వంటిది. పాపాలు చేసే ముందు మీ భవిష్యత్తును గురించి ఆలోచించండి. భూలోకాన్ని ఏదో ఒక రోజు అందరూ వదిలి వెళ్ళవలసిందే. అప్పుడు మీ ఉపచేతనాత్మక మనసు మిమ్మల్ని సరైన ఆవరణకు తీసుకెళ్తుంది. అప్పుడు మీరు అక్కడి నుంచి పైకి ఎదగాలి. అందువలన ఎన్నడూ మీ ఉపచేతనాత్మక మనసు లేదా అంతరాత్మకు వ్యతిరేకంగా నడవకండి. మీ ఆత్మ భౌతిక శరీరాన్ని వదలగానే పైకి లేస్తుంది.
ఇది మీ భౌతిక శరీరం కన్నా చాలా తేలికగా ఉంటుంది. మీరు 5, 6, 7 ఆవరణలకు అర్హులైతే మీ నొప్పులు, బాధలు, అవకారాలు అన్నీ మీ భౌతిక శరీరంతోనే పోతాయి. మీ ఆత్మ ఎంత మంచిగా ఉంటే మీ ఆత్మ శరీరం అంత తేలికగా రంగులతో నిండి ఉంటుంది. మీరు ఊహించలేనంత తేలికగా ఉంటుంది. కొన్ని నిమిషాలలోనే వందలాది మైళ్ళు ప్రయాణం చేయవచ్చు. చెడు ఆత్మల శరీరాలు భారంగా పూర్తిగా అవకారాలతో ఉంటుంది. భూలోకంలో దుష్టాత్మలు గలవారు చూడటానికి అందంగా ఉండవచ్చు. కానీ ఆత్మలోకానికి రాగానే అతడి ఆత్మ శరీరం పూర్తిగా అవకరాలతో నిండి ఉంటుంది. దీనికి భిన్నంగా భూలోకంలో సదాత్మ కలవారి శరీరంలో ఎన్నో అవకరాలుండవచ్చు. కానీ ఆత్మలోకంలోకి ప్రవేశించగానే అతని ఆత్మ శరీరం మామూలుగా ఉంటుంది. ఆత్మలోకంలో ఒక ఆత్మను చూడగానే అతడు మంచివాడా, చెడ్డవాడా, దుష్టుడా అనేది మీకు తెలిసిపోతుంది. స్పందనలు మనకు అన్నీ చెబుతాయి. అయితే భూలోకంలో ఒక మనిషిని చూడగానే అతను ఎలాంటి వాడో చెప్పలేం. ఆత్మలోకంలో మాత్రం వ్యక్తి సుగుణాలను గుర్తించడమే మాకేం కష్టం కాదు. వెండి రజ్జువు. చాలాసార్లు కొన్ని విషయాలు మీరు నమ్మలేరని మాకు తెలుసు. ఆత్మలోకంలోని ఆత్మలమైన మేము, భూలోకంలోని ఆత్మలైన మీరు నిరంతరము దాదాపు ప్రతిరోజు కలుసుకుంటూనే ఉంటాం. అలా అని మీరు అడుగుతారు. గాఢ నిద్రలో భూలోకంలోని వారు తమ శరీరాన్ని వదిలి కొంత ఎత్తుకు ప్రయాణించి చనిపోయిన ప్రియతములను కలుసుకుంటారు. అయస్కాంత దారం ఒకటి మీ శరీరంలో మిమ్మల్ని కలుపుతుంది. దీనినే వెండి రజ్జువు అంటారు. మీరు హఠాత్తుగా నిద్రలేస్తే ఆ రజ్జువు మిమ్మల్ని మీ శరీరంలోకి చేరుస్తుంది. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు రాని సమయంలో మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది మీకు గుర్తుండదు. కానీ ప్రతిరోజు చనిపోయిన మీ ప్రియతములను ఇలా దాదాపు రోజు కలుస్తుంటారని మేము ఖచ్చితంగా చెప్పగలం. ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేయనీయండి. మిమ్మల్ని ప్రేమించే మీ ప్రియతములనే మీరు కలుసుకోగలరు. మీ ప్రేమ ఒకవైపు నుంచే ఉంటే మీరు కలవలేరు. మీరు ప్రేమించేవారు మిమ్మల్ని ప్రేమించాలి. ఉదాహరణకు భూలోకంలో ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమించినా ఆత్మలోకంలోకి రాగానే తానిక మిమ్మల్ని ప్రేమించలేనని భావించవచ్చు. మీతో సంబంధం ఉండకూడదు అనుకున్నాడు కనుక అతను ఎన్నడూ మిమ్మల్ని కలవాలని రాడు. ఒకరినొకరు ఇష్టపడే సన్నిహితులు మాత్రమే కలుసుకోగలరు. తల్లి కొడుకులు, భార్యాభర్త, తండ్రి కూతురు, తండ్రి కొడుకు, స్నేహితులు, ఎవరికైనా ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి. తప్పనిసరిగా మీ ప్రియతములను కలుసుకుంటారని గుర్తుంచుకోండి. చనిపోయిన ప్రియతముల కోసం బాధపడకండి. మీ బాధ వారికి కష్టం కలిగిస్తుంది. వారు వ్యాకులత చెంది మీ స్థితిని సహించలేరు.
7/5/1981. నిద్రిస్తున్నప్పుడు మీకు ఉపశమనం, మార్గదర్శకత్వం లభిస్తుంది. ఆత్మలోకంలో మీకు భూలోకానికి చాలా దూరం ఉంది. భూమి చుట్టూనే ఉన్న మీకంటే ఎన్నో మైళ్ళు పైన ఉంటుంది. అన్నిటికన్నా కింది ఆవరణ భూమికి దగ్గరగా ఉంటుంది. దీనిపైన రెండవ ఆవరణ, ఆ పైన మిగిలినవి. మీ ప్రియతములను కొన్ని నిమిషాల పాటు, కొన్ని గంటల పాటు కలవవచ్చు. అది మీ నిద్ర మీద ఆధారపడి ఉంటుంది. ఆ నిద్రలో కలలు రాకూడదు. గాఢ నిద్ర అయి ఉండాలి. చాలా వరకు ప్రతి ఒక్కరికి కలవవలసిన ఒక ప్రియతమ వ్యక్తి ఉంటారు. వాళ్ళు ఈ జన్మలో మీకు తెలిసిన వారై ఉండవలసిన పని లేదు. ఈ ప్రేమ మాత్రము ఇంతకు ముందు చెప్పినట్లుగా పరస్పరం ఉండాలి, ఒకవైపు నుంచే కాదు. ఈ సంబంధమే మిమ్మల్ని ఎన్ని బాధలున్నా నడిపిస్తూనే ఉంటుంది. మీకు ఆ సందర్శన జ్ఞాపకం ఉండదు, కానీ దాని ప్రభావం వల్ల మీకు ఎదురైన సమస్యలు ధైర్యంగా ఎదుర్కోవటం, కష్టం నుంచి బయటపడే ధైర్యం మీకు లభిస్తుంది. గాఢంగా నిద్రపోయి లేచిన తరువాత ప్రశాంతంగా వేదన తగ్గినట్లుగా అనిపించడం గుర్తించారా మీరు? దీనికి కారణం మీ ప్రియతములను కలుసుకొనడమే. వారు మిమ్మల్ని ఓదార్చి మీ ఉపచేతనాత్మక మనసు ద్వారా మీకు మార్గదర్శకత్వం చేస్తారు. అయితే దీని గురించి మీ భౌతిక మనసుకు ఏమీ తెలియదు. మీరు ప్రశాంతంగా ఉంటారు, కానీ మీ భౌతిక మనసుకు మార్గదర్శకత్వం బలవంతంగా ఇవ్వాలా లేదా అనేది మాత్రం మీ ఉపచేతనాత్మక మనసు ఇష్టం. భూలోకంలోని ప్రతి వ్యక్తికి ప్రశాంతమైన గాఢ నిద్ర కొద్దిసేపైనా అవసరం. అప్పుడే మీరు మా కోసం రాగలరు. మేము మీకు సహాయం చేసి సముదాయించడానికి, మార్గదర్శకత్వం చేయటానికి వీలుంటుంది. మీ ఉపచేతనాత్మక మనసు తన సలహాలను మీ భౌతిక మనసుకు చేరవేయలేని పక్షంలో మీ భౌతిక మనసును ప్రభావితం చేయటానికి మేము బాగా ప్రయత్నించి మీరేం చేయాలో ఏమి చేయకూడదో అర్థమయ్యేలా చెబుతాం. చాలా సార్లు మీ భౌతిక మనసు మా సలహాలను, మార్గదర్శకత్వాన్ని కేవలం ఒక ఆలోచనగా భ్రమించి దానిని తప్పు అని భావించి తిరస్కరిస్తుంది. చాలా సార్లు మీరు మా మార్గదర్శకత్వాన్ని, సలహాను అర్థం చేసుకోలేరు. మీరు తరచుగా ఏం చేయకూడదో అదే చేస్తారు. భూలోకంలో మీ జీవితంలో అత్యంత చెడ్డ భాగం ఇదే. దీనివల్ల తరచుగా మీరు అత్యంత కింది ఆవరణలకు చేరుతారు. మా సలహాను, మార్గదర్శకత్వాన్ని అలక్ష్యం చేయడమే దీనికి కారణం. దీని గురించి ఎవరికి తెలుస్తుంది?
భూలోకంలో నేను బాగా ధనవంతుడిగా బాగా బతికితే చాలు, అదే నాకు సంతోషం అనుకుంటారు మీరు. అయితే కొన్నాళ్ళు సంతోషం తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీరు భూమి మీద కొన్నేళ్ళు ఉంటారు. మిగిలిన కాలం అంతా ఆత్మలోకంలోనే ఉంటారు. భూమి మీద కొన్నేళ్ళు తాత్కాలిక సంతోషం కోసం ఆత్మలోకంలో వందలాది ఏళ్ళు నిమ్నాతి నిమ్న ఆవరణలలో ఉండాలనుకుంటున్నారా? భూలోకంలో సత్ప్రవర్తనలో జీవితం ఎందుకు గడపాలో ఇది మీకు అవగతం చేస్తుంది.
Madam madam Swaroopa ma'am, stop చేసుకుందామా?
8/5/1981. Madam. Okay madam.
Okay okay ma'am, thank you ma'am. రేపు మళ్ళీ 8:30కి కలుద్దాము.
Okay madam.
Okay Swaroopa, thank you, thank you మా.
Thank you.
Thank you madam.
Thank you మా.
ఓకే మాస్టర్స్, మళ్ళీ మనకు 9కి వేరే సెషన్ ఉంది కాబట్టి ఈరోజు తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నా.
Thank you madam, బాగా.
Thank you madam. All of you thank.
Thank you. Thank you చాలు.
Okay masters.
madam.
Sir.
Madam నమస్తే మేడం. మేడం మేడం ఇదేదో కొద్దిగా ఇదిగా ఉంది మేడం, ఇంక వేరే ఇదిగా ఆలోచించండి మేడం. చదువుతా ఉంటే ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఏదైనా ఉంటే ఆలోచించండి మేడం. చిన్న suggestion madam.
Okay
Madam
okay sir.
సరే సరే సార్. ఇది మామూలుగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి దాంట్లో ఏమీ లేదు కదా అని చెప్పి చదువుతున్నాను.
ఆలోచించండి. ఓకే మేడం, అలాగే మేడం. ఏదైనా ఇంట్రెస్టింగ్ గా ఉండేటట్టుగా చెప్పండి మేడం. ఏదో అనిపిస్తుంది మేడం కొద్దిగా.
ఇది కొంచెం సార్, ఇంకా నెక్స్ట్ కథలు వస్తాయి సార్, సూరదాస్ కథ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
అలాగే madam. Okay okay okay
ఇప్పుడు వాళ్ళు ఆత్మలోకాల గురించి వివరిస్తారు, మనతో ఎలా బిహేవ్ చేస్తాము, మనం ఎలా ఉండాలి అనేది.
okay madam, thank you madam. ఏమనుకోద్దండి madam. Thanks madam.
లేదు లేదు సార్, ఆడ దాంట్లో ఉండేదే మనం చెప్తున్నాం కదా.
Sir
Okay sir.
అదే అదే అదే
madam, మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ నుంచి వీక్లీ 2 డేస్ వచ్చి ప్రవీణ మ్యామ్ చెప్పారు, పత్రి సార్ కాన్సెప్ట్స్ చదవమన్నారు. రిమైనింగ్ 5 డేస్ జీవాత్మ ప్రపంచ నియమాలు. అంటే ఒకే, ఇది చాలా పెద్ద బుక్ అని నిన్న మేడం వాళ్ళు కాల్ చేసి మాట్లాడారు.
Okay madam.
కాబట్టి Monday Tuesday Patri sir concepts చదివేటట్టు, మిగతా వాళ్ళు మన మాస్టర్స్ ఎవరో ఒకరు రెడీ అవుతారు. రిమైనింగ్ 5 డేస్ మీరు తీసుకునే విధంగా అట్లా 4 డేస్.
Okay madam. Madam గారు ఎలా చెప్తే అలా మేడం.
అదే అంటే ఆ బుక్ చాలా పెద్దది, ఇంక ఇది ఇప్పుడు అలా అవ్వదు జీవాత్మ ప్రపంచ నియమాలు అని చెప్పి.
అదే మేడం, అదే మేడం. ఇప్పుడు మేడం చీఫ్ మేడం చదివేటప్పుడు చూసాను మేడం, పెద్ద బుక్ లో ఉంది.
నిన్నటి వరకు అది చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నింది సార్. ఈ రోజు చెప్పేది కొంచెం వాళ్ళ ఆత్మలోకం గురించి అంతా చెప్తా ఉన్నారు అనమాట. ఏంటి ఒక్కొక్క లోకం గురించి చెప్తా ఉన్నారు.
అవును.
ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కథలు వస్తాయి సార్, సూరదాస్ కథ అవన్నీ చాలా బాగుంటాయి ఇంట్రెస్ట్ గా.
Okay okay.
అవునా, బాగుంటుంది.
Okay madam, thank you madam.
Okay ma'am, thank you ma'am, thank you.
Okay sir.
Masters leave అవుదాము. Thank you ma'am.